హాయ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఉద్యోగులకు 10 రకాల ఆర్థిక ప్రయోజనాల మినహాయింపులండి. ఆదాయపు పన్ను బంపర్ బొనాంజా. సో, కొన్ని పన్ను మినహాయింపులైతే మనం ఇక్కడ పొందవచ్చండి. అవేంటో 10 రకాల పన్ను మినహాయింపులైతే పొందవచ్చు. అవేంటో మనం ఇక్కడ తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే గాని స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు 10 రకాల ఆఫీసు అలవెన్స్‌లు ఆదాయపు పన్ను మినహాయింపు బొనాంజా అయితే లభిస్తుందండి. సో, చాలామంది తెలియక పొందలేకపోతూ ఉంటారు. సో, ఇప్పుడు మనం ఏంటో తెలుసుకుందాం. ఉద్యోగులు తమ శాలరీపై ఆదాయ పన్ను మినహాయింపులు పొందేందుకు చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇందుకోసం అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను వాళ్ళైతే వాడేస్తూ ఉంటారు. కానీ తాము జాబ్ చేసే ఆఫీస్ నుంచి కొన్ని అలవెన్స్‌లను పొందటం ద్వారా ఆదాయపు పన్ను మినహాయింపు అతి కొద్ది మందే పొందుతూ ఉంటారనమాట. అయితే ఈ అలవెన్స్‌లను అన్ని కంపెనీలు అందించవు. ఒకవేళ అవి అందించాలి అంటే ఉద్యోగంలో చేరేటప్పుడు వాటి గురించి అడగాలి. అలవెన్స్‌లు ఇచ్చేందుకు కంపెనీ అంగీకరిస్తే ఉద్యోగంలో ఉన్నన్ని నాళ్ళు ఆర్థిక ప్రయోజనంతో పాటుగా ఆదాయపు పన్ను మినహాయింపు అయితే లభిస్తుంది. సగటు ఉద్యోగుల పొదుపు పెంచేందుకు దోహదం చేసే 10 ఆఫీస్ అలవెన్స్‌ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటిది travel allowance, leave travel allowance అండి. ఎల్‌టీఏ ఆర్థికంగా బలంగా ఉన్న కంపెనీలు తమ ఉద్యోగులకు లీవ్ ట్రావెల్ అలవెన్స్‌లనైతే అందిస్తూ ఉంటాయి. కుటుంబంతో కలిసి దేశంలో ఎక్కడికైనా టూర్‌కు వెళ్ళొస్తే ఆ ప్రయాణపు ఖర్చుల బిల్లులను కంపెనీకి సమర్పించి ఉద్యోగులు టీఎల్ఏ అలవెన్స్‌ను అయితే అందుకోవచ్చు. దీనిపై ఆదాయపు పన్ను పరిమితిని అయితే ఉద్యోగి పొందవచ్చు. ఇక హెచ్ఆర్ఏ ఇంటి అద్దె భత్యము, హౌస్ రెంటల్ అలవెన్స్, ఇంటి అద్దెకు సంబంధించి అలవెన్స్ హెచ్ఆర్ఏ అంటాము. ఉద్యోగి ఇంటి అద్దెలో కొంత భాగాన్ని కంపెనీ ప్రతి నెలా చెల్లిస్తూ ఉంటుంది. కంపెనీ నుంచి ఉద్యోగికి ఏటా లభించే హెచ్ఆర్ఏపై ఆదాయపు పన్ను మినహాయింపు లభిస్తుంది. ఆహార భత్యము, ఎఫ్ఏ ఫుడ్ అలవెన్స్. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు ఆహార భత్యం కూడా అందిస్తూ ఉంటాయి. పలు సంస్థలు తమ ఎంప్లాయీస్‌కు ప్రీమియం ఫుడ్ వ్యూచర్ కూపన్లు కూడా ఇస్తూ ఉంటాయి. ఆ ఆహార కూపన్లు వినియోగించిన ఆదాయపు పన్ను మినహాయింపు అయితే లభిస్తుంది. అలాంటి ఫుడ్ కూపన్స్ వాడితే ఒక్క మిల్ఫే మనకు రూ. 50 వరకు అయితే ఒక మీల్స్‌లోనే మినహాయింపు పొందవచ్చు. ఇక ప్రయాణపు ఖర్చు టీఏ ట్రావెలింగ్ అలవెన్స్ అంటాము. ఇంటి నుంచి ఆఫీస్‌కు, ఆఫీస్ నుంచి ఇంటికి ఉద్యోగి చేసే రాకపోకల ఖర్చులను కూడా కంపెనీలు చెల్లిస్తుంటాయి. దీన్ని ట్రావెలింగ్ అలవెన్స్ అంటాము. చాలా కంపెనీలు ఈ భత్యాన్ని శాలరీ స్లిప్‌లో చేర్చి చూపిస్తుంటాయి. ఇలాంటి అలవెన్స్‌ల పైన ఆదాయపు పన్ను మినహాయింపు అయితే లభిస్తుంది. ఇక విద్యా భత్యము, ఎడ్యుకేషనల్ అలవెన్స్. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగుల పిల్లలకు చదువులకి కూడా అలవెన్స్‌లు అయితే చెల్లిస్తుంటాయి. దీన్నే విద్యా భత్యము అంటాము. ఈ తరహా అలవెన్స్‌లపై ప్రతి నెల రూ. 100 అలాగే ఏడాదికి 1200 రూపాయల మేర అయితే పన్ను మినహాయింపు పొందవచ్చు. అయితే గరిష్టంగా ఇద్దరు పిల్లలు మాత్రమే ఉండాలి. అంతకు మించి ఉన్నట్లయితే అనర్హులవుతారు. ఇక వైద్య భత్యము, ఎంఏ మెడికల్ అలవెన్స్ అంటాము. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు వైద్య భత్యం చెల్లిస్తూ ఉంటాయి. ఎవరైనా ఉద్యోగి తమ కుటుంబీకులకు వైద్య చికిత్సలు చేయించుకుంటే ఆ బిల్లును కంపెనీలో సమర్పించి రింబర్స్మెంట్ పొందవచ్చు. ఆ అలవెన్స్పై ఆదాయ పన్ను అయితే మినహాయింపు లభిస్తుంది. ఇక కారు నిర్వహణ భత్యము, సిఎంఏ కార్ మెయింటెనెన్స్ అలవెన్స్. కొన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు కారు మెయింటెనెన్స్ కూడా చెల్లిస్తూ ఉంటాయి. ఇందులో భాగంగా కారు మెయింటెనెన్స్, డీజిల్ వ్యయం, పెట్రోల్ ఖర్చులు, ఇక ఈ బిల్లులను కంపెనీలో సమర్పించినట్లయితే సదరు ఉద్యోగి రీయింబర్స్మెంట్ చేసుకోవచ్చు. ఈ అలవెన్స్ పైన కూడా ఎలాంటి పన్ను అయితే ఉండదు. Phone bill allowance PBR. So, ఈ విధంగా ఫోన్ బిల్లుకు సంబంధించిన భత్యాన్ని ఉద్యోగులకు కంపెనీలు ఇస్తూ ఉంటాయి. ఉద్యోగులకు సంబంధించి prepaid, post paid, landline, broadband internet connection బిల్లులను కంపెనీలు అయితే రీయింబర్స్ చేస్తూ ఉంటాయి. ఈ బిల్లుల పైన ఎటువంటి పన్ను మోత ఉండదు. ఇక గిఫ్ట్ వోచర్లు. అన్ని కంపెనీలు తమ ఉద్యోగులకు కానుకగా గిఫ్ట్ వోచర్ లేదా టోకన్లు అందిస్తూ ఉంటాయి. ఈ ఏడాదికి 5,000 లోపు విలువ కలిగిన గిఫ్ట్ వోచర్లు లేదా టోకన్లు పైన అయితే 5,000 లోపు ఉన్నట్లయితే పన్ను విధించరు. ఇక పదోది యూనిఫామ్ అలవెన్స్ యూఏ. ఉద్యోగి తాను కంపెనీకి ధరించి వచ్చే యూనిఫామ్ పైన అలవెన్స్ పొందవచ్చును. యూనిఫామ్ కొనుక్కునేందుకు, నిర్వహించుకునేందుకు ఈ అలవెన్స్‌నైతే ఉద్యోగులు వాడుకోవచ్చు. సో, చూసారు కదండీ ఫ్రెండ్స్, 10 రకాల అలవెన్స్‌ల వల్ల మనకైతే ఆదాయపు పన్ను నుంచి మనకు పన్ను మినహాయింపు అయితే చేయవచ్చు. సో, వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోనైతే తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.